నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు hanumanth sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తేనమ్మా.
అక్టోబర్ నెలలో ధనుస్సు రాశి వారందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
అమ్మ, అక్టోబర్ నెలలో ధనుస్సు రాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయమ్మా. ముఖ్యంగా కొన్ని విషయాల్లో వీరు సంతానం ద్వారా మంచి వార్తలు వినే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. ఇక మిశ్రమ ఫలితాలు అన్నాను కాబట్టి కొంచెం భార్యాభర్తల మధ్య కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా బంధువర్గం వారితో కూడా కొంచెం విభేదాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. స్నేహితుల ద్వారా వీరికంతా మంచి జరుగుతుందమ్మా. ముఖ్యంగా వీరికి ఈ నెలలో ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో లేదా వారి పరిచయాల వల్ల వీరు అనుకున్న పనులు చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క సంఘంలో ఉన్న పెద్దవారి పరిచయాలతో వీరు కొంచెం ఆదాయం అనేది చేకూర్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. కానీ ముఖ్యంగా చెప్పాలంటే వీరు ఈ నెలలో మరి బయట పరిచయ కొత్త పరిచయాల వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. దాంతో కొంత బయట పరిచయాల వల్ల కొంచెం ఇంట్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇదే ఇందాక చెప్పా కదమ్మా, భార్యాభర్తల మధ్య కొంచెం కొన్ని విభేదాలు, అదేవిధంగా బంధువర్గం వారితో కొన్ని విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కోర్టు వ్యవహారాలు కూడా ఈ నెల వీరికి అంత అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా ఇక చెప్పాలి అంటే వీరికి ముఖ్యంగా ఏదైనా భూ వ్యవహారికంగా ఏదైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ, లేదా ఏవైనా ఇల్లు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ కొన్ని ఇబ్బందులు అయితే ఎదురొచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా బంధువుల ద్వారా వీరికి నష్టం అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మనం ఎవరైనా బంధువులు నమ్మి ఏదైనా ఒక పని అప్పచెబితే వారి ద్వారా కూడా కొన్ని ఇబ్బందులు, అంటే ఆ డబ్బు కోల్పోవడం కావచ్చు, కొన్ని లేదంటే కొన్ని చేతులారా పాడు చేసుకోవడం కావచ్చు, జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఆ యొక్క పేపర్లు కానీ చూసుకోవడం కానీ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందమ్మా. అదేవిధంగా వీరు విహారయాత్రలు, సుదూర యాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాటికంటే ముఖ్యంగా వీరు ఈ నెలలో తీర్థయాత్రలు చేయడం చాలా ఉత్తమం. అదేవిధంగా గృహంలో కూడా వివాహ శుభకార్యాలు కలిసి వస్తాయి. అదేవిధంగా వీరు ఎక్కువగా దైవారాధన, అంటే ఈ నెలలో వీరు చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కువగా దైవారాధన చేసుకోవాలి. అదేవిధంగా గృహంలో మరి ఎక్కువగా హోమాది క్రతువులు చేసుకుంటే కొంతమేర వీరికి కొన్ని విషయాల్లో ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అదేవిధంగా ధనుసు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వీరికి ఈ నెలలో మరి ఈ యొక్క చదువు పరంగా కూడా మరి ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుందమ్మా. ముఖ్యంగా వీరికి గతంలో ఏవైనా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా మరి ఆ యొక్క పరీక్షా సమయంలో పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధిస్తారు. అదేవిధంగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా చాలా నిండుగా కనిపిస్తున్నాయమ్మా విద్యార్థులకి. అదేవిధంగా ఎవరైతే మరి ఈ యొక్క మరి ధనుసు రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. వీరికి ఈ నెలలో అటు నష్టము ఉండదు, ఇటు లాభము ఉండదు. అంటే రెండు ఒకే రకంగా కూడా వీరి యొక్క వ్యాపారం అనేది ఒకరోజు ఆ ఒకరోజు లాభం వస్తుంది, మరొక రోజు నష్టంతో ఉంటుంది. కాబట్టి ఈ నెలంతా కూడా వీరి అప్ అండ్ డౌన్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఈ నెల ఆఖరు మొత్తం చూసుకుంటే వీరికి ఈ నెలలో ఆదాయం అనేది ఖర్చు అయినా రెండు కూడా ఒకే విధంగా ఉంటాయమ్మ. ఇక అదేవిధంగా ఎవరైతే జాయింట్ వ్యాపారస్తులు ఉన్నారో వారికి కూడా ఈ నెలంతా కూడా ఈ అప్ అండ్ డౌన్స్ స్ట్రగుల్స్ అనేవి కామన్గానే ఉంటాయమ్మ. కాబట్టి ఆ ఇబ్బంది ఏమి లేకుండా వారి యొక్క వ్యాపారం అనేది ఎటు నష్టం లేకుండా అటు లాభం లేకుండా కూడా పూర్తిగా వెళ్ళిపోతుందమ్మా. ఇంకా ఎవరైతే అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందమ్మా. వారి యొక్క పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. కొన్ని విషయాల్లో వారి మన్నన పొందడం ద్వారా ఏమైనా బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, ఏవైనా ప్రమోషన్స్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఒకసారి తిరిగి వారితో చర్చిస్తే వారు అనుకున్న పనులు కూడా చాలా తొందరగా పూర్తవుతాయమ్మా. అయితే కొన్ని విషయాల్లో కింది స్థాయి అధికారులతో కొంచెం పోటీ తత్వం ఉండిద్ది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కింది స్థాయి అధికారులు కూడా వీరిపైన లేనిపోని చెప్పి ఆ ట్రాన్స్ఫర్స్ కానీ అవి కానీ మధ్యలో ఆపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వారితో అయితే తగు జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుందమ్మా ఈ నెలలో. ఇక అదేవిధంగా మనకి చలనచిత్ర రంగ స్థలంలో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క మరి ధనుసు రాశి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. వారు అనుకున్న విధంగా కూడా ఈ నెలంతా ఉంటుంది. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ నెల చాలా బాగుంటుందమ్మా. గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు మధ్యలో వదిలేసి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభించే వారికైతే కొంచెం ఈ నెల అంత అనుకూలంగా లేదు. కాబట్టి వాటి విషయాన్ని వదిలేసేసి ఏవైనా కొత్త ప్రాజెక్టులపై వీరి ఆలోచన ఉంటే వాటి విషయాలలో మరి వీరి యొక్క ఆలోచన పెట్టుంటే అంతా మంచి జరుగుతుందమ్మా వీరికి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ధనుసు రాశి వారికి ఈ నెల బాగుంటుందమ్మా. కాకపోతే కొంతమంది బయట వ్యక్తులతో కొన్ని మాటలు, అదేవిధంగా ఒక స్త్రీ మూలకంగా కొన్ని ఇబ్బందులు వచ్చేస్తాయి. అదేవిధంగా గృహంలో కూడా అంత అనుకూలంగా లేదు కాబట్టి భార్యాభర్తల మధ్య అంత అనుకూలత ఉండదు. అదేవిధంగా బంధువర్గం వారితో కొన్ని విభేదాలు అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా అదేవిధంగా కొన్ని రెమెడీస్ చేసుకుంటే వీరికి చాలా బాగుంటుంది అమ్మ.
ఎలాంటి రెమెడీస్?
ముఖ్యంగా చెప్పాలి అంటే వీరు చేసుకోవాల్సింది ఏమిటయ్యా అంటే ముఖ్యంగా వీరు బుధవారం రోజునాడు బుధవారం రోజునాడు గణపతికి హోమం బాగా గుర్తు, బుధవారం రోజునాడు గణపతి హోమం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందమ్మా. అదేవిధంగా గడిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ముందు ముఖ్యంగా బుధవారం రోజునాడు గణపతి హోమం చేసుకోవాలి. ఈ గణపతి హోమం అయిపోయిన తర్వాత తప్పకుండా ఆయా వాళ్ళు ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి ఆ యొక్క బుధుడికి వీరి చేతనైనంత వరకు కూడా అర్చన చేసుకొని అదేవిధంగా ఆ యొక్క బుధుడికి దానం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందమ్మా వీరికి ఈ నెలలో.
ఓకే అండి, నమస్తే.
నమస్తేనమ్మా.